Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఇది ఓ కసాయి తండ్రి కథ, ఒక నీచపు తండ్రి కథ, ఒక దుర్మార్గపు తండ్రి కథ, కన్న బిడ్డలనే కాటేసిన ఓ కసాయి తండ్రి కథ. ఇది ఎక్కడో కాదు, అన్నమయ్య జిల్లాలోనే చోటు చేసుకుంది. ఇది ఎక్కడో మారుమూల రాష్ట్రాల్లోనో లేకపోతే నాగరికత తెలియని రాష్ట్రాల్లోనో చోటు చేసుకుంది అని అనుకుంటే మాత్రం పొరపాటే. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే చోటు చేసుకుంది. ఇది అన్నమయ్య జిల్లాలో వెలుగు చూసిన ఘటన. అన్నమయ్య జిల్లాలోని నిమ్మనపల్లి మండలం కొండయ్య గారి పంచాయతీ వెంకోజీ గారిపల్లి శివాజీనగర్లో ఈ దారుణం చోటు చేసుకుంది. ఈ దారుణానికి ఒడిగట్టిన దుర్మార్గుడి పేరు బోయకొండ. బోయకొండకి భార్య చిట్టెమ్మ ఉంది. చిట్టెమ్మ ఇళ్ల దగ్గరలోనే, అంటే ఆ గ్రామానికి దగ్గరలోనే ఉండే ఊరికి వెళ్ళి గాజులు అమ్ముతూ ఉంటుంది. బోయకొండ మాత్రం ఇంటి దగ్గరే కూలి పనులు చేసుకుంటూ ఉంటాడు, చెట్లు కొట్టే పనికి వెళుతూ ఉంటాడు. సో అయితే ఈ క్రమంలో బోయకొండ తాగుడుకు కూడా బానిస, ఎప్పటి నుంచో తాగుడికి బానిస అయిపోయి ఉన్నాడు బోయకొండ. అయితే తను కూలి చేస్తే వచ్చిన డబ్బులు కూడా మొత్తం తాగుడికే పెట్టేస్తాడు. ఇంట్లో పోషణ, భార్యా బిడ్డల పోషణకి అసలు డబ్బులు ఇచ్చే ప్రసక్తే ఉండదు. ఊర్లో కూడా ఎవరితోటి సరైన ప్రవర్తన కూడా లేదు. ఎవరితో అంటే ఎవరితో కూడా సఖ్యతగా ఉండటము, స్నేహంగా ఉండటం ఇలాంటివి ఏం లేవు. తాగడం, వెళ్ళి పడుకోవడం, ఇంట్లో గుడిసెలో పడుకోవటం, ఇదే బోయకొండ పని. వెళితే కూలికి వెళ్తాడు, లేదంటే తాగేసి ఇంట్లో పడుకుంటాడు. డబ్బులుంటే తాగేసి ఇంట్లో పడుకుంటాడు, డబ్బుల కోసమే కూలికి వెళ్ళటం, ఇది బోయకొండ పద్ధతి. అయితే భార్య మాత్రం బయట ఊర్లలోకి వెళ్ళి గాజులు అమ్మి ఆ డబ్బులు తీసుకొచ్చి కొంత పిల్లల కోసమని వెచ్చిస్తూ ఉంటుంది, పిల్లల పోషణ కోసం వెచ్చిస్తూ ఉంటుంది. కానీ ఆమె తెచ్చిన డబ్బుల్లో కూడా కొంత బోయకొండ లాగేసుకుని తాగుడికే ఖర్చు పెడుతూ ఉంటాడు. ఇది వారి కుటుంబ నేపథ్యం. అయితే ఈ క్రమంలోనే ఎప్పటి మాదిరిగానే బోయకొండ భార్య చిట్టెమ్మ ఇంటి దగ్గర బిడ్డల్ని వదిలిపెట్టి బ్రతుకు తెరువు కోసం గాజులు అమ్మేది అలాగే వెళుతుంది. ఎప్పుడు వెళ్ళే మాదిరిగానే చిట్టెమ్మ గాజులు అమ్మడానికి వెళ్ళింది. అయితే మూడు రోజుల క్రితం మాత్రం బోయకొండ మదిలో ఒక రాక్షస ఆలోచన వచ్చింది. రాక్షస ఆలోచన అని ఎందుకన్నానంటే ఈ విషయం వింటే మీరే ఒప్పుకుంటారు అది రాక్షస ఆలోచన అని చెప్పేసి. ఈవెన్ రాక్షసులు కూడా అంత దుర్మార్గంగా ఆలోచించరేమో. ఎందుకంటే మూడు రోజుల క్రితం బోయకొండ తన కుమార్తెలు, ముగ్గురు కుమార్తెల్లో పెద్ద కుమార్తె అయిన ఒక అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత రోజు, మరుసటి రోజు, అంటే ఆ రోజుతో వదిలేశాడు అనుకుంటే పొరపాటే, ఆ తర్వాత రోజు రెండవ కుమార్తె మీద దుర్మార్గానికి పాల్పడ్డాడు. ఆ తర్వాత రోజు మూడో కుమార్తె మీద కూడా అఘాయిత్యానికి పాల్పడ్డానికి ఆ కుమార్తెని, ఏడేళ్ల కుమార్తెని బయటకు తీసుకువెళ్తూ ఉండగా బోయకొండ అత్త గమనించింది. ఈ టైంలో ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని ప్రశ్నించడంతో ఆ పాపను వదిలిపెట్టాడు. ఆ పాప బ్రతికి బయటపడింది. అయితే తర్వాత రోజు పిల్లలు నొప్పికి అల్లాడిపోతూ బాధపడుతూ ఉంటే బోయకొండ అత్తగారు అలాగే పిల్లల మేనమామ, అంటే ఆ బోయకొండకి బావమర్ది, వీళ్ళు గమనించారు. గమనించి ఏం జరిగింది అని పిల్లల్ని దగ్గరికి తీసుకొని అడగటంతో జరిగిన విషయం మొత్తం, అంటే తండ్రి ఏ దుర్మార్గానికి పాల్పడ్డాడో, ఏ తండ్రి చేయకూడని పని ఏం చేశాడో కూడా మొత్తం వివరించి చెప్పారు. అది మన నోటితో చెప్పడానికి కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన పని చేశాడు కాబట్టి బోయకొండ అది మనం చెప్పడానికి కూడా ఇబ్బంది కలిగించే అంశం. సో అయితే మొత్తానికి ఆ పిల్లలు మేనమామకు అమ్మమ్మకు జరిగిన విషయాన్నంతా తమ గోడును వెళ్ళపోసుకున్నారు. వాళ్ళు చేసేది లేక, అంటే కన్ను నాదే వేలు నాదే అనే సామెత ఉంటుంది చూసారా, తిరిగి కొట్టడానికి చేతులు రావు. స్వయంగా అల్లుడు బావ చితకబాద్దామంటే చెయ్యి రాదు. చేసేది లేక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని పిల్లలిద్దరినీ కూడా, ఎవరైతే బాధిత చిన్నారులు ఉన్నారో బోయకొండ కుమార్తెలు, వాళ్ళిద్దరినీ కూడా ప్రాథమిక పరీక్షలకు తీసుకువెళితే వారి మీద అఘాయిత్యం జరిగింది అని వైద్య పరీక్షల్లో తేట తెల్లమైంది. వెంటనే పోలీసులు బోయకొండ మీద ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. నమోదు చేసి అతన్ని అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపించారు. అయితే దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, బోయకొండ లాంటి తండ్రులు ఈ సమాజంలో ఇంకా ఉన్నారు అని అంటే ఇది ఎంత దారుణమైన అంశం అనేది మనం గుర్తించాల్సి ఉంది. కన్న బిడ్డల్ని తండ్రి కంచెలా ఉండి కాపాడాల్సిన తండ్రి ఇలా కాటు వేస్తాడా అనంటే నమ్మలేని పరిస్థితి, కానీ నమ్మక తప్పని పరిస్థితి. సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే, అంటే తండ్రి నుంచి కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పే దౌర్భాగ్యపు స్థితికి మన సమాజం వచ్చిందంటే ఖచ్చితంగా మనం ఆలోచించాల్సిన అంశం ఇది. బిడ్డల్ని మనం ఎలా కాపాడుకోవాలి అంటే, తల్లి బిడ్డల్ని అంటే కోడి గద్ద వస్తుంది అంటే తన రెక్కల కింద కోడి పిల్లల్ని దాచిపెడుతుంది. మరి కన్న తల్లి ఎలా దాచిపెట్టి ఆ బిడ్డల్ని పెంచగలుగుతుంది? తండ్రే కసాయిగా మారిపోయి ఇలా ప్రవర్తిస్తే మరి బిడ్డల్ని ఎలా కాపాడగలుగుతుంది తల్లి? ఇది మాత్రం దారుణమైన చర్య, దుర్మార్గమైన చర్య, నీచమైన చర్య. దీని గురించి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి.